దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రియ వీక్షకులందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు. అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇలా ఈ వీడియో ద్వారా ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, 2023వ సంవత్సరం december నెల 31వ తారీఖు రాత్రి జరగబోయే Watch night prayer service, అలాగే 2024వ సంవత్సరం జనవరి 1వ తారీఖున జరగబోయే నూతన సంవత్సర ఆరాధన హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ ద్వారా ఏర్పాటు చేయబోయే ఈ కార్యక్రమాలు మరి ఈసారి ఒక నూతనమైన స్థలంలో ఏర్పాటు చేయాలని ఆలోచన కలిగి ప్రార్థనలో ఉండగా దేవుడు మాకు ఇచ్చిన ఒక ప్రేరేపణ, మాచవరం డౌన్ వంతెన దాటిన తర్వాత విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి శ్రీ వంగవీటి మోహన రంగా గారి కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేయాలనే ఆలోచన మేము కలిగి ఉండి అక్కడికి వారిని వెళ్ళి సంప్రదించగా వారు మాకు ఆ కార్యక్రమాలకు ఇవ్వటానికి వారు సహృదయంతో ముందుకొచ్చారు. అయితే ఆ అడ్రస్ మీకు నూతన స్థలం కాబట్టి ఆ అడ్రస్ మీకు తెలియజెప్పాలని ఈరోజు లైవ్ లొకేషన్ ద్వారా మీ దగ్గరికి మేము రావటం జరిగింది. చూడండి, ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఉన్నది పడవల రేవు జంక్షన్. ఇది చూడండి, ఇదంతా పడవల రేవు జంక్షన్ అంటారు దీన్ని. అటుగుండా ఏలూరు రోడ్డు కనపడుతుంది మనకి. అటువైపు నుంచి ఏలూరు రోడ్డు నుంచి రామవరప్పాడు వెళ్ళే రూట్ ఇది. ఏలూరు రోడ్డు నుంచి రామవరప్పాడు వెళ్ళే రూటు. నా వెనకాల మీరు చూస్తున్నారు మేరీమాత గుడి చూస్తున్నారు. మన విజయవాడకి ఫేమస్ గుణదల మేరీమాత గుడి. అదిగో నా వెనకాలే మీరు చూస్తున్నారు గుణదల మేరీమాత గుడి. ఆ మేరీమాత గుడి దగ్గర నుంచి ఈ పడవల రేవు జంక్షన్ దగ్గరికి వచ్చి ఇదిగో ఇప్పుడు మీరు వెనక్కి చూస్తున్నారు BRTS road అంటారు దీన్ని, పెద్ద రోడ్డు అని కూడా అంటారు దీన్ని. ఇక్కడ మీరు మ్యాప్ చూస్తున్నారు, BRTS road, Eluru road, Gunadala centre అనే జంక్షన్ ఇది. పడవల రేవు జంక్షన్ అంటారు దీన్ని. ఈ BRTS road లోపలికి కొంచెం ఒక్క పర్లాంగ్ దూరం ఎదరకు వస్తే మాచవరం డౌన్ వంతెన, మాచవరం డౌన్ వంతెన అంటారు దాన్ని. ఆ వంతెన దాటంగానే మనకి రోడ్డుకి లెఫ్ట్ సైడ్న వంగవీటి మోహన రంగా గారి కమ్యూనిటీ హాల్ ఉంటుంది. ఆ కమ్యూనిటీ హాల్లోనే మనము Watch night prayer service మరియు నూతన సంవత్సర ఆరాధన ఏర్పాటు చేయడానికి ఆలోచన కలిగి ఉన్నాం. ఇదిగోండి, ప్రస్తుతానికి మనము ఏలూరు రోడ్లో మాచవరం డౌన్లో ఉన్నామండి. ఇలా వెళితే మనకి మాచవరం డౌను గుణదల వైపు వెళ్ళిపోతాం. ఆ ఎదరగా సిటీ క్యాన్సర్ హాస్పిటల్ చూస్తున్నాం. ఇటు నుంచి మనం చూడగలిగితే మాచవరం డౌను సందు చీలుతుంది, లోపలికి కారు వస్తుంది చూసారా. మాచవరం డౌన్ సందు చీలుతుంది. అక్కడ ఎదురుగా ర్యాంప్ కనపడుతుంది మనకి, ఆ ర్యాంప్ కనపడుతుంది. మనము december 31వ తారీఖు రాత్రి Watch night prayer service, జనవరి 1వ తారీఖు నూతన సంవత్సర ఆరాధన ఏర్పాటు చేసి ఆ కమ్యూనిటీ హాల్ కొరకు ఏలూరు రోడ్డు మీద నుంచి బైకుల మీద వచ్చేవారు ఇదిగోండి ఈ సందులోంచి ఇలా మాచవరం డౌన్ మెయిన్ రోడ్డు మీద వెళ్తుంది. ఇలా సందు తీసుకుని ఇట్లా స్ట్రైట్గా వస్తే అదిగో ఆ ఎదరే ఆ ర్యాంప్ పైనే మనకి కార్యక్రమాలు జరుగుతాయి. దయచేసి ఈ అడ్రస్ను మీరు సులువుగా ఉంటుంది గమనించగలరని మనవి. వెనకాల చూడండి, మన ఏలూరు రోడ్డు, మన చర్చి దగ్గర నుంచి మాచవరం డౌన్ వచ్చే రూట్ ఇది. ప్రస్తుతానికి మనము మాచవరం డౌన్ వంతెన దగ్గర ఉన్నాం. ఇదిగోండి, మాచవరం డౌన్ వంతెన అంటారు దీన్ని, మాచవరం డౌన్ వంతెన. ఇటు నుంచి మనం వస్తే గులాబీ తోట రోడ్డు, ఇది గులాబీ తోట రోడ్డు అంటారు దీన్ని. ఆ వెనక్కి చూస్తే మాచవరం డౌన్, ఒకప్పుడు మాచవరం డౌన్ ఏరియా ఉండేది ఇక్కడ, మాచవరం డౌన్. ఇటు చూస్తే మేరీమాత గుడికి వెళ్ళే దారి ఇది, గుణదల మేరీమాత గుడికి వెళ్ళే దారి. ఇప్పుడు ఆ గుణదల మేరీమాత దగ్గర నుంచి ఇలా వచ్చి, లేకపోతే ఇందాక మనం బైకులు చూసాం కదండి, ఆ బైకుల ద్వారా ఇటు వచ్చి, లేకపోతే గులాబీ తోట ద్వారా ఇటు వచ్చి ఇక్కడ కటింగ్ తీసుకోవాలండి. చూడండి, ఈ కటింగ్ తీసుకోవాలి. ఇక్కడ మాచవరం వంతెన, ఈ వంతెన నుంచి లోపలికి వస్తే మీకు అక్కడ టెంట్ కనపడుతుంది చూడండి, అదే ప్లేస్ అండి. అదే ప్లేస్లో మనము december 31వ తారీఖు రాత్రి Watch night prayer service, జనవరి 1వ తారీఖు ఉదయం నూతన సంవత్సర ఆరాధన ఆ ప్లేస్లో మనం కండక్ట్ చేయబోతున్నాం. ఈ అడ్రస్ని జాగ్రత్తగా మీరు చూడగలరు. మాచవరం డౌన్ వంతెన, ఇది మాచవరం డౌన్ వంతెన అంటారు. మాచవరం కాలువ కనపడుతుంది మనకి. Thank you, thank you. Praise the Lord. ప్రస్తుతానికి మనము విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి మాచవరం డౌన్ ఆ వంతెన దాటి వచ్చిన తర్వాత వంగవీటి మోహన రంగా గారి కమ్యూనిటీ హాల్లో మనం ఉన్నామండి. ఇదిగోండి, ఇదే ఆ కమ్యూనిటీ హాలు. ఇటు మీరు చూస్తున్నారు మాచవరం వంతెన, ఇది మాచవరం డౌన్ వంతెన, మాచవరం డౌన్ వంతెన అంటారు. ఆ వంతెన దాటి అదిగో రిక్షా వస్తుంది చూసారా, వంతెన దాటి ఇటు వస్తే మీరు ఎడమ చేతి పక్కకి ఇదిగోండి, ఇటేమో మధురనగరం వెళ్ళే రూటు, ఇటు రైల్ ట్రాక్ కనపడుతుంది మనకి, రైల్ ట్రాక్ కనపడుతుంది. రైల్ ట్రాక్ని ఆనుకునే ఉంటుంది చూడండి, ఇదిగోండి రైల్ ట్రాక్ని ఆనుకునే ఉంటుంది. లోపలికి వెళ్ళి ఆ కమ్యూనిటీ హాలు ఫుల్ డీటెయిల్స్ మనం చూద్దాం రండి, లోపలికి వెళ్దాం పదండి. మరి కాబట్టి 2023 సంవత్సరం december నెల 31వ తారీఖు సాయంత్రం 7:30 గంటల నుంచి ఇక్కడ జరగబోయే వాచ్ నైట్ ప్రేయర్ సర్వీస్కి, అలాగే 2024 సంవత్సరం జనవరి 1వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి జరగబోయే నూతన సంవత్సర ఆరాధనకి మిమ్మల్ని అందరినీ హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ వారి తరఫున మీ సోదరుడు పాస్టర్ ప్రశాంత్ కుమార్, సహోదరి వనజా మేరీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రిపేర్ అవ్వండి, ఇంకా ఆలస్యం ఎందుకు. May God bless you all. Thank you.